హాయ్, హలో, నమస్తే and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే కాకరకాయ కారం అండి. అవును, మీరు విన్నది కరెక్టే, కాకరకాయతో కారం కూడా చేయొచ్చు. అది మాత్రం ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంటే ఇందులో మీరు అస్సలు ఊహించరు. అన్నీ ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. కాకరకాయ రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి మన బాడీకి, అప్పుడే మన బాడీ ఫిట్ ఉంటుంది. షుగర్, బీపీ అన్నీ కూడా కొంచెం కంట్రోల్లోకి వస్తుంటాయి. అండ్ పిల్లలకు కూడా నార్మల్గా మనం కాకరకాయ కర్రీ చేసినప్పుడు లేదా ఫ్రై చేసినప్పుడు చాలామంది పిల్లలు తినరు. కానీ ప్రతిరోజు అన్నం తినిపించే ముందు ఒక్క ముద్ద ఈ కారం పెట్టి తినిపించామంటే మన పిల్లలు ఎంత హెల్తీగా తయారవుతారో మీరే డే బై డే ఆ తేడాను చూడొచ్చండి. రెగ్యులర్గా పెడుతూ ఉండండి, మీకే అర్థమైపోతుంది. చిన్నపిల్లలకే కాదు, మనకి, మన పెద్దవాళ్ళకి, ప్రతి ఒక్కరికి చాలా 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 మంచిది ఈ కారం పొడి. మళ్ళీ ఇంత పెద్దగా చెప్తుంది ఈమె, ఇంత మంచిది కారం పొడి అని, ఎంత పెద్ద ప్రాసెస్ ఉంటుందో, ఎంతసేపు పడుతుందో అనుకుండొచ్చు మీరు. అలా ఏముండదండి, చాలా చిన్న ప్రాసెస్, చాలా త్వరగా అయిపోతుంది. అలాగే చాలా ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. సో స్టార్ట్ చేసేద్దామా మరి? Let's get start our video. First అయితే డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేయాలి. మరీ ఎక్కువగా వేయొద్దు, మరీ తక్కువగా వేయొద్దు. ఇలా నేను ఇక్కడ ఒక 7 to 8 spoons వేసాను. సో తర్వాతకి నేను ఇక్కడ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. కేజీకి 1-2 తక్కువ ఉంటుంది అంతే. ఆల్మోస్ట్ 800 గ్రామ్స్ కాకరకాయలు తీసుకున్నాను. సో ఇలా రౌండ్గా సన్నగా కట్ చేసుకోవాలి అన్నీ కూడా. అండ్ ఇంకో మెయిన్ విషయం ఏంటి అంటే, కొన్ని కొన్ని కాకరకాయలు పండు అయిపోతుంటాయి కదా, పండుగ అయిపోయినప్పుడు మనం రౌండ్గా కట్ చేసినప్పుడు అందులో ఉన్న సీడ్స్ ఉంటాయి కదా, అవి తీసేసేయాలి. అప్పుడైతే మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో తర్వాత ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా చాలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇంకా ఈజీగా చెప్పాలంటే కాకరకాయలు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత క్రిస్పీగా అయిపోయినా, నేను మళ్ళీ చూపిస్తాను. మొత్తం వేయించేసిన తర్వాత మీరే చూసేసేయండి. తర్వాత ఫస్ట్ హాఫ్ క్వాంటిటీ వేసేసి వేయించేసుకోవాలి. తర్వాతకి మళ్ళీ ఇంకో హాఫ్ క్వాంటిటీ వేసేసి వేయించేసుకోండి. అండ్ మెయిన్గా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ఎక్కువ రోజులు కారం నిల్వ ఉంచుకోవాలి అనుకుంటే డెఫినెట్గా క్రిస్పీగా అవుతేనే మన కాకరకాయ కారం చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఒకవేళ లైట్గా వేయించేసి ఏదో మామూలుగా చేసేసామంటే డెఫినెట్గా తొందరగా ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో అది గుర్తుంచుకొని మంచిగా క్రిస్పీగా రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసేసేయండి. సో అది చల్లారే వరకు మనం ఇక్కడ కొన్ని దినుసులని వేయించేసుకుందాం. సో నేను ఇక్కడ ఇంతకుముందు చాలా ఎక్కువ ఆయిల్ తీసుకున్నాను కదా, అందులో నుంచి అంత ఉండకుండా ఓన్లీ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ ఉండేంతవరకు చూసుకొని మిగతాదంతా తీసేసేయండి. తర్వాత పల్లీలు, మినపప్పు, శనగపప్పు, ధనియాలు ఇవన్నీ లైట్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోండి. సో చూస్తున్నారు కదా ఇక్కడ లైట్ కలర్ వస్తుంది కదా. ఇప్పుడు ఇందులోనే అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఆయిల్లో ఫ్రై చేయాలనుకోవట్లేదు అనుకుంటే నార్మల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు. లేకుంటే ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తే మన కాకరకాయ కారం ఎక్కువ ఫ్లేవర్ ఉంటుంది, అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. తర్వాతకి కొన్ని కొబ్బరి ముక్కలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, అవి కాస్త ఆవాలు చిటపట ఆడుతున్న టైంలో కొంచెం చింతపండు, కొంచెం అంటే కొంచెమే, అందులో ఉన్న సీడ్స్ అలాగే దాంట్లో ఉన్న నార అంతా తీసేసి ఒక 1 మినిట్ వేయించుకున్న తర్వాతకి కొన్ని నువ్వులు యాడ్ చేసేసేయాలి. ఇవన్నీ మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ వేయించుకుంటూ యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ మాడిపోవద్దు, అలా అని వేయించకుండా ఉండొద్దు, లైట్గా వేయించేసుకోవాలనేది గుర్తుంచుకోండి. సో తర్వాత అవన్నీ తీసి పక్కన ఉంచుకోవాలి. తర్వాతకి చిన్న టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసిన తర్వాతకి ఇలా కొన్ని కరివేపాకు రెబ్బలు తీసుకొని ఇవి కూడా చాలా క్రిస్పీగా రెడీ అయ్యేంత వరకు మంచిగా వేయించేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, కరివేపాకు ఎంత ఎక్కువ వేయించుకుంటే అంత టేస్టీగా ఉంటుంది మన కారం అనేది గుర్తుంచుకోండి. సో వీటిని కూడా తీసి పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా చల్లారబెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ మాత్రం చల్లగా ఉండాలి. సో తర్వాతకి నేను ఇందాక వేయించుకున్న కాకరకాయలు చల్లారిన తర్వాతకి ఎంత క్రిస్పీగా అయినాయో మీరే చూడండి. చూస్తున్నారు కదా, విరుస్తుంటే ఎలా విరిగిపోతున్నాయో ఆ మాత్రం క్రిస్పీగా ఉంటే సరిపోతుంది. సో తర్వాతకి మనం ఇందాక వేయించుకున్న దినుసులన్నీ కూడా మంచిగా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా, గుర్తుంచుకోండి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాతకి మనం వేయించుకున్న కాకరకాయ ముక్కలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసేయాలి. ఫస్ట్ అయితే కొంచెం కరివేపాకు వేసేసేయండి, సగం క్వాంటిటీ వేసి సగం క్వాంటిటీ పక్కన ఉంచుకోండి, తర్వాత యాడ్ చేసుకోవాలి. తర్వాత పొట్టు తీయని వెల్లుల్లిపాయలు ఒక మొత్తం గడ్డ మొత్తం వేసేసేయాలి, అప్పుడే ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత మన టేస్ట్కి సరిపడా కారం, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, మీ టేస్ట్కి ఎంత సరిపోతుందో ఉప్పు ఆ మాత్రం చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసేసుకోవాలి. ఆ తర్వాతకి ఒకసారి అవన్నీ కూడా కలిపేసేయాలి. ఎందుకంటే కలపకుండా వేసేసామంటే కింద మొత్తం ముద్దలాగా కడుతుంది. మనం ఇందాక దినుసులన్నీ కూడా మంచిగా ఫ్రై చేసాం కదా, అది మొత్తం ముద్దలాగా కట్టిపోతుంది. అందుకని ఒకసారి కలుపుకున్నామంటే మంచిగా పొడి పొడిగా వస్తుంది. ఆ తర్వాత మనం కాకరకాయలు కొన్ని తీసి పక్కన ఉంచుకోవాలి. ఎందుకంటే కాకరకాయలు ఉత్తిగా వేసినవి ప్రతి ముద్దకు తాకుకుంటూ చాలా ఫ్లేవర్బుల్గా ఉంటుంది కాబట్టి. తర్వాత కాకరకాయలు అన్నిటిని కూడా మిక్సీ కట్టినాం కదా, అప్పుడు మరీ మెత్తగా పట్టకుండా అలా అని మరీ బరుసుగా పట్టకుండా ఇలా నేను చూపిస్తున్న విధంగా కాస్త ఒక్కలుగా పట్టుకున్నామంటే సరిపోతుంది. సో తర్వాతకి మనం తీసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉంటాయి కదా, అవి అందులో యాడ్ చేసేసేయండి. కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా ఉంచుకున్నాం కదా మనం ఫ్రై చేసుకున్నవి, అవి కూడా యాడ్ చేసామంటే అయిపోయింది మన కాకరకాయ కారం పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది.
సో చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఉందో చూడడానికి. టేస్ట్ మాత్రం ఏమాత్రం చేదు ఉండదండి, నన్ను నమ్మండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందంటే మీరు ప్రతిరోజు తింటూనే ఉంటారండి. డెఫినెట్గా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఒక్క రోజులో కనీసం ఒక్క పూట అయినా తినే అన్నంలో ఒక్క ముద్ద కలుపుకొని తినండి, మీకే తెలుస్తుంది ఎంత మంచిదో మన కాకరకాయ అనేది. ఈ కారం చేసి పెట్టుకోవడం వల్ల మనకి రెగ్యులర్గా తినాలనిపిస్తుంటుంది. సో డెఫినెట్గా చేసి పెట్టుకోండి. నిల్వ ఖచ్చితంగా 3 to 4 months వరకు నిల్వ ఉంటుంది. ఎందుకంటే మనం అన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసి మిక్సీకి పట్టినాం కాబట్టి డెఫినెట్గా మన కారం 3 to 4 months నిల్వ ఉంటుంది. సో వేడివేడి అన్నంలో కాస్త కారం వేసుకొని తినేసేయండి, ఎంజాయ్ చేసేసేయండి. అలాగే నెయ్యి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కాస్త నెయ్యి కూడా తట్టించుకొని తినండి, చాలా బాగుంటుంది మన కారం మరి. సో చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్గా మన ఛానల్ ఓపెన్ చేసి అన్ని వీడియోస్ని కూడా చెక్అవుట్ చేసేసేయండి. అన్నీ కూడా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి కాబట్టి. So thank you for watching my videos. In the next video. Bye.